బీజేపీ ఎమ్మెల్సీ అంజిరెడ్డిని అభినందించిన బండి సంజయ్. బండి సంజయ్ మాట్లాడుతూ, ఇటీవల పాకిస్తాన్తో మ్యాచ్లో భారత క్రికెట్ జట్టు గెలిచిన మాదిరిగానే ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ గెలిచిందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా విజయం సాధించిన అంజిరెడ్డితో పాటు కౌంటింగ్ కేంద్రం వెలుపల చేపట్టిన సంబరాల్లో ఆయన పాల్గొన్నారు. అనంతరం సంజయ్ మాట్లాడుతూ, కులగణనలో భాగంగా బీసీలో ముస్లింలు కలపడాన్ని ఓటర్లు వ్యతిరేకించారు. ఈ విజయమే నిదర్శనం. సీఎం మూడు సభలు పెట్టినా, మంత్రులు ప్రచారం చేసినా పట్టభద్రులు నమ్మలేదు. ఈవీఎంలపై విశ్వాసం లేదని రాహుల్ గాంధీ అంటున్నారు. బ్యాలెట్ పద్ధతిలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ గెలిచింది. దీనికి రాహుల్ గాంధీ ఏం సమాధానం చెప్తారు? కాంగ్రెస్పై ప్రజల్లో వ్యతిరేకత ఉంది. ఎమ్మెల్సీ ఫలితంతో ఆ పార్టీకి కౌంట్డౌన్ ప్రారంభమైంది. అడ్డగోలుగా సంపాదించిన సొమ్ముతో ఎన్నికల ఖర్చు పెట్టి వారి లెక్కలు తీస్తాం అని సంజయ్ వార్నింగ్ ఇచ్చారు. మరొకసారి బండి సంజయ్ ఎమ్మెల్సీ అభ్యర్థి గెలిచిన అంజిరెడ్డిని అభినందించారు.